నమస్తే, నేను ప్రియా. పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే యశస్విని. మహబూబాబాద్ జిల్లా పాలకుర్తి నియోజకవర్గం తొర్రూరు పట్టణంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేసిన పాలకుర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే మామిడాల యశస్విని రెడ్డి 27 కోట్ల 42 లక్షల రూపాయలతో మంచినీటి సరఫరా పథకంపై అభివృద్ధికి శంకుస్థాపన. రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా తొర్రూరు పట్టణంలో శంకుస్థాపన. తొలిసారిగా తొర్రూరు పట్టణ మున్సిపాలిటీలో 62 కోట్లతో అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే యశస్విని రెడ్డి, పాలకుర్తి ఇన్ఛార్జ్ ఝాన్సీ రెడ్డి, పాల్గొన్న ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు తదితరులు.
27 కోట్ల 40 లక్షల కార్యక్రమాన్ని భూమి పూజ ద్వారా ప్రారంభం జరుగుతుంది.
మేడం.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి.
అదే మేము ఇబ్బంది అవుతుంది. లోకల్ అంటే ఇక్కడ తొర్రూరు అది కూడా.
పట్టణంలో దీనికి శంకుస్థాపన చేయడం అనేది చాలా సంతోషంగా ఉంది. మొత్తము ఈ వర్క్స్ అన్ని కూడా 27 కోట్ల 42 లక్షల దాకా ఉన్నాయి. మరి 40 కిలోమీటర్ల దాకా పైప్ లైన్లు, అట్లనే 3 ఓవర్ హెడ్ ట్యాంక్లు, ఇవన్నీ కూడా దీంట్లో చేయడం జరుగుతుంది. మరి దీని ద్వారా ఇక్కడ ఏ వాటర్ ప్రాబ్లం ఉన్నా కానీ టౌన్లో అదేవి కూడా లేకుండా పోతాయి. మరి ఇది ఇక్కడున్న వాళ్ళందరికీ కూడా చాలా ఉపయోగపడేది. మరి దీన్ని త్వరగా కూడా చేయాలని కోరుకుంటున్నాం. వీలైనంత తొందరగా కంప్లీట్ చేస్తే ఇక్కడ మా ప్రజలందరూ కూడా దాన్ని వినియోగించుకుంటారండి. కాబట్టి తొందరగా చేయాలి. మరి అందరికీ కూడా ఇక్కడకు వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా, అధికారులకి, మరి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకి, మరి అందరికీ మరొకసారి నమస్కారాలు చెప్తూ ముగిస్తున్నాను.